Dsc score cards అయితే రావడం జరిగిందండి. నేను కూడా నా మార్కులు అయితే చూసుకున్నాను. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. మనం ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న Dsc score cards అయితే వచ్చేసినాయండి. మనకి ఎన్ని మార్క్స్ వచ్చినాయా అనేసి మనం అయితే చాలా ఎగ్జైటింగ్ అయితే ఎదురు చూసాం కదండి. అవైతే మనకి విడుదల చేయడం అయితే జరిగింది. నేను కూడా నా మార్క్స్ అయితే చూసుకున్నానండి. హైయెస్ట్ మార్క్స్ ఎవరైతే స్కోర్ చేశారో వాళ్ళందరికీ కంగ్రాచులేషన్ అండి. కొంచెం లో మార్క్స్ ఎవరికైతే వచ్చినాయో వాళ్ళందరికీ కూడా ఇంకా నెక్స్ట్ ఎగ్జామ్కి అయితే కొంచెం ప్రిపేర్ అవ్వండి. హైయెస్ట్ మార్క్స్ స్కోర్ చేసిన వాళ్ళందరూ కూడా సర్టిఫికెట్స్ అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకోండి. ఎందుకంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్కి అయితే పిలుస్తారు కదండి. సో మీరు అయితే వెరిఫికేషన్కి వెళ్ళాలి కాబట్టి అవన్నీ కూడా సిద్ధం చేసుకుని అయితే ఉండండి. ఇంకొకటి ఏంటంటే మీకు ఏమన్నా ఒకవేళ టెట్ మార్క్స్ ఏమైనా మిస్టేక్ పడినా, మీకు ఏమైనా మార్క్స్ ఒకవేళ యాడ్ అవ్వాలన్నా, ఇంక ఇవన్నీ కూడా అభ్యంతరాలు అనేవి ఆగస్టు 13తో లాస్ట్ డేట్ అండి. మీరు ఏమన్నా ఒకవేళ మీకు టెట్ మార్క్స్ ఏమైనా మిస్టేక్గా పడి ఉంటే కనుక దయచేసి ఆగస్టు 13 లోపు మీరైతే అభ్యంతరాలని మీరు పెట్టొచ్చండి. ఇంకోటి ఏంటంటే మన మార్క్స్ స్కోర్ కార్డులో మనకి లాస్ట్లో క్వాలిఫైడ్ క్వాలిఫైడ్ అని వచ్చింది కదండి. చాలామంది కూడా అది చూశారు, ఆ క్వాలిఫైడ్ అంటే ఏంటి అని అనుకుంటున్నారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి 100 మార్క్స్ ఎగ్జామ్ రాసామనుకోండి, అందులో 35 మార్క్స్కి మనం ఎగ్జామ్ పాస్ అయినట్టు కదండి. సో అలాగా మనకు వచ్చిన మార్క్స్కి టెట్ మార్క్స్ అన్నీ కలిపి మనకి క్వాలిఫై అయితే కనుక అది క్వాలిఫైడ్ అని అయితే రావడం జరిగిందండి. మనకు క్వాలిఫైడ్ అయినంత వచ్చినంత మాత్రాన మనకైతే జాబ్ వచ్చేసినట్టు అయితే కాదండి. అప్పుడే జాబ్ రాదని కూడా ఫిక్స్ అవ్వకండి. ఎందుకంటే మనకి ఇంకా మెరిట్ లిస్ట్ ఉంది, మెరిట్ లిస్ట్ రావాలి. దాన్ని బట్టి మనకి మెరిట్ లిస్ట్ వచ్చిన తర్వాత మనకి జాబ్ వచ్చేది రాంది అనేది తెలుస్తుందండి. నాకైతే రెస్పాన్స్ షీట్లో ఎన్నైతే ఉన్నాయో మార్క్స్ అవే మార్క్స్ అయితే రావడం జరిగింది. పెద్దగా స్కోర్ అయితే ఏం కలలేదు, ఏదో కొద్దిగా అయితే కలిసినాయి అంతే. పెద్దగా అయితే ఏమీ యాడ్ అవ్వలేదు మార్క్స్ ఏమిని. సో నాకు ఎక్కువ ఎక్స్పెక్ట్ చేశాను కానీ నేను అనుకున్న రీచ్ అయిన మార్క్స్ అయితే నాకైతే ఏమీ రాలేదు. జాబ్ వస్తే వస్తుందండి, లక్ ఉంటే జాబ్ వస్తుంది అంతే. ఈ లాస్ట్ 3 మంత్స్ నుంచే నేను చదవడం అయితే జరిగింది. వచ్చినా రాకపోయినా ఒకటేనండి. దయచేసి నా తోట అభ్యర్థులందరూ కూడా ధైర్యంగా ఉండండి, మార్క్స్ తగ్గినా కానీ. ఎందుకంటే ఒక రన్నింగ్ రేస్లో ఒక 10 మంది పార్టిసిపేట్ చేస్తే అందులో ఫస్ట్, సెకండ్, థర్డ్కి అనేది వాళ్ళు డిసైడ్ చేయడం జరుగుతుందండి, వాళ్ళు విన్నర్స్ కిందని. సో పార్టిసిపేట్ చేశారు కదా అని ఆ 10 మందికి కూడా వాళ్ళు నగ్నేటైతే అనౌన్స్ చేయరు కదండి. సో మనం కూడా అంతే, మనం ఎంతమంది రాసినా కానీ అక్కడ ఎన్ని పోస్టులు ఉన్నాయో అన్ని పోస్టులకే మనకైతే జాబ్ ఇవ్వడం అయితే జరుగుతుంది. సో అందరూ కూడా ధైర్యంగా ఉండండి, మార్క్స్ ఎలా వచ్చినా సరే. నేను నా మార్క్స్ చూసిన తర్వాత మొదటైతే డిసప్పాయింట్ అయ్యానండి. సో మా ఫ్రెండ్స్ అయ్యి కూడా కాల్ చేశారు, వాళ్ళు కూడా కొంచెం వాళ్ళకు కొంచెం ఎక్కువగానే వచ్చినాయి, కొంతమందికి తక్కువగానే వచ్చినాయి. సో మాలో మేమే కొంచెం ధైర్యం చెప్పుకున్నాము, చూద్దాము ఇంకా మెరిట్ లిస్ట్ రావాలి కదా, వచ్చిన తర్వాత చూద్దాము, ఇంకా మనకి ఛాన్స్ అయితే ఉంది, అది చూసిన తర్వాత మనం ఫిక్స్ అవుదాం, జాబ్ వచ్చింది రాంది, కంగారు పడకు, ఇంకా ఈ రోస్టరు, ఇంకా మెరిట్ లిస్ట్ రావాలి, ఇంకా ఈ రిజర్వేషన్లు అవి చూడాలి, ఇవంతా అయిన తర్వాత కదా మనకు జాబ్ వచ్చేది రాంది, కాబట్టి మీరు ఏం కంగారు పడకండి అనేసి సో మేమైతే ఇంకా డిస్కస్ చేసుకోవడం జరిగింది.
ఇది ఏమైనా మన DSC అభ్యర్థులందరూ కూడా ధైర్యంగా ఉండండి. మీకు ఎన్ని మార్క్స్ వచ్చినా సరే. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.